Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది గుమ్మడికాయ నువ్వుల పిండి కూర. దీనికి కావలసిన పదార్థములు: గుమ్మడికాయ ముక్కలు అరకిలో, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, నువ్వుల పప్పు వంద గ్రాములు, ధనియాలు ఒక స్పూను, ఎర్రమిరపకాయలు ఒకటి, పోపుకి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పసుపు కొంచెం, ఉప్పు రుచికి సరిపడా, నూనె ఒక స్పూను. ముందుగా మూకుడు పెట్టుకుని పొయ్యి మీద అందులో నువ్వుల పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఎర్రగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న ఈ నువ్వుల పప్పు, ధనియాలని మిక్సీలో పొడిగా ఆడుకోవాలి. ఈ ఆడుకున్న పొడిని పక్కన పెట్టుకుని వేరే మూకుడు పెట్టుకుని అందులో నూనె వేసి అందులో పోపు కావాల్సిన అన్ని పదార్థాలు వేసుకుని ఆ పైన కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్నాక దీనిపైన గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గుమ్మడికాయ చాలా తొందరగా ఉడికిపోతుందండి. అందుకని ఐదు నిమిషాల్లో చెక్ చేసుకుంటే ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు ఈ యొక్క తయారు చేసుకున్న పొడిని దాని మీదన జల్లి పైన వేసుకుని ఒకసారి కలుపుకుంటే నువ్వుల పొడి గుమ్మడికాయ కూర రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఆరోగ్యకరమైన కూర అండి. చపాతీకి, అన్నానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.